ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయం ఖాయమన్నారు కాకినాడ జనసేన పార్లమెంట్ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
కాకినాడ జనసేన నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్న ఉదయ్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కాకినాడలో మీతో పాటు ఆపోజిట్లో బడా పారిశ్రామికవేత్త పోటీలో ఉన్నారు, మరి గెలుపు జనసేనకు సాధ్యం అంటారా?
First of all T V nine ప్రేక్షకులందరికీ కూడా నా శ్రీరామనవమి శుభాకాంక్షలు. బడా పారిశ్రామికవేత్త ఉంటే ఇంకా వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. సో ప్రజలు వచ్చేసి కాకినాడ ప్రజలు ఎటువంటి వాళ్ళు అంటే చెప్తున్నానండి. ఈ మా చలమలశెట్టి సునీల్ గారు ఎలక్షన్కి ఒక నెల రోజుల ముందు వస్తారు, గెస్ట్ హౌస్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు. ఏ రోజు కూడా కాకినాడ ప్రజలు అలాంటి ఆదరించరు. ఈయనకు ఆల్రెడీ ఒక మూడు సార్లు బుద్ధి చెప్పారు. ఈసారి కూడా బుద్ధి రాకపోతే అది ఆయన ఆయన దీనికే వదిలేయచ్చు, నాలెడ్జ్కే వదిలేయచ్చు. హండ్రెడ్ పర్సెంట్ కాకినాడ పార్లమెంట్లో టీడీపీ, జనసేన, బీజేపీదే విజయం అండి, ఇంక్లూడింగ్ the parliament also. అందులోని నా పార్లమెంట్లో అధినేత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. వ్యక్తిగతంగా ముగ్గురు నలుగురికి కూడా ఏమైనా ఇంటర్నల్గా ఏదైనా ఉంటే ఉండొచ్చు తప్ప party we are all united. అంటే ఇక్కడ జనసేన సిద్ధాంతాలు నచ్చి వచ్చిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు నచ్చి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే దానికి కట్టుబడి ఉంటారు తప్ప వీటి మీద ఎప్పుడు దృష్టి పెట్టరండి. అసలు ఒక నలుగురు ఐదుగురు ఉంటే ఉండొచ్చు. That is not state పార్టీగా ఇంతమంది యునైటెడ్గా ఉన్నప్పుడు నలుగురు వెళ్ళటం అనేది వెరీ నెగ్లిజిబుల్ కౌంట్ అండి.
కూటమి వైసీపీని చూసి భయపడుతుంది, ఖచ్చితంగా మేమే గెలుపు సాధిస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తుంది వైసీపీ. మరి
గులకరాయి తగిలితే చచ్చిపో చంపేస్తానికి వచ్చారు అని చెప్పి అలాంటి సింపతి తెచ్చుకున్న అవసరం ఎందుకు వచ్చింది అసలు? ఏంటండి, దళితుని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని ఇంకా కూడా తిప్పుకోవాల్సిన అవసరం దేనికి వస్తుంది? అంత అంత అక్రమ సంపదను సృష్టించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి టికెట్ ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? మూడు సార్లు ఓడిపోయినా డబ్బు ఉంది అని చెప్పి చలమలశెట్టి సునీల్ గారికి ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? ఓడిపోతారని తెలిసి వంగాగీత గారికి మన ఎమ్మెల్యేలు మార్చండి అని చెప్పి. సో ఒక ఎంపీకి ఎమ్మెల్యేకి కాన్ఫిడెన్స్ లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు డైరెక్ట్గా పబ్లిక్ అడగ, సునీల్ గారు డైరెక్ట్గా వెళ్ళి ఎమ్మెల్యేకి ఎవరికి వేసుకున్నా పర్వాలేదు, ఎంపీకి నాకు ఏంటని అడుగుతున్నారు. క్యాంపెయినింగ్ అంటే అది ఎంత మోసమో చూడండి. కూడా ఉన్న ఎమ్మెల్యేలను కూడా ఎంత మోసం చేస్తున్నారో మీరు ఆలోచించుకోండి. ఎమ్మెల్యేలకి ఎవరికి వేసినా పర్లేదు, ఎంపీకి ఏంటి అని చెప్పి.
వైసీపీ మమ్మల్ని చూసి భయపడుతుంది, పిఠాపురంతో సహా కాకినాడ పార్లమెంట్ కూడా భారీ మెజార్టీతో గెలుపు సాధిస్తుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో క్రాంతి, టీవీ నైన్, విజయవాడ నుంచి.